ఇంటి వాస్తు ఎంత నమ్మకం లేని వాళ్ళనైనా సరే గుబులు పుట్టించేది, గాబరా పట్టించేది. వాస్తు బాగుంటేనే మంచి జరుగుతుంది అన్న సెంటిమెంట్ ఏ ఒక్కరిని వదిలిపెట్టదు. పొలిటీషియన్స్ కైతే వాస్తు భయం వెంటాడుతూనే ఉంటుంది. తాజా సీఎం రేవంత్, మాజీ సీఎం కేసీఆర్, ఇప్పుడు ఆయన కూతురు MLC Kavitha, ఇలా ఎవ్వరూ వాస్తు భయానికి అతీతులు కారు.
ఆ మెయిన్ గేటే దెబ్బతీసిందా? ఆమె జైలుకెళ్లడానికి అసలు కారణం అదేనా? అందుకే పొలిటికల్గా ఇన్నేసి ఇక్కట్లా? కవిత హోంవర్క్ సీక్రెట్ ఏంటో? నిన్న మొన్నటిదాకా talk of the Telangana politics ఏందంటే ఇంకేంది, కవిత పొలిటికల్ ఫీట్లు. సొంత పార్టీలోనే పొగపెట్టి దాదాపు గెంటివేతకు గురయ్యేంత ప్రమాదంలో పడి సొంత కుంపటి మీదే ఆధారపడుతున్నారు MLC Kavitha. అంతకుముందు ఢిల్లీ లిక్కర్ కేసులో అరెస్ట్ అయి 5 నెలల పాటు తీహార్ జైల్లో గడిపారు. ఇప్పుడు అనరాని మాటలు అనిపించుకుంటూ ఎవరెవరికో కార్నర్ అవుతున్నారు. ఇన్ని సమస్యలకు కారణం ఏమై ఉంటుంది అని ఆలోచించగానే ఆమెకు తన ఇంటి వాస్తు సరిగా లేదేమో అనే సందేహం వచ్చినట్లుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వాస్తు భయంతో సచివాలయానికి రావడం లేదని ఇటీవలే కామెంట్ చేసిన కవిత ఇప్పుడు తను కూడా వాస్తు విషయంలో హోంవర్క్ షురూ చేశారు. గతంలో ఎంపీగా ఉన్నప్పుడు హైదరాబాద్ నందినగర్లోని రాక్ హిల్స్ అపార్ట్మెంట్లో ఉండేవారు కవిత. 2018 అసెంబ్లీ ఎన్నికల సమయంలో కూడా కవితకు సరైన నివాసం లేదని ప్రచారం జరిగింది. లోక్సభ ఎన్నికల్లో సిట్టింగ్ సీటు నిజామాబాద్ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత బంజారాహిల్స్ లోని నందినగర్లో సొంత భవనం నిర్మించుకున్నారు కవిత. అయితే ఆ ఇంట్లోకి వెళ్లినప్పటి నుంచి ఆమెకు కలిసి రాలేదని ప్రచారం జరుగుతోంది. 2 ఏళ్ల పాటు దగ్గరుండి ఎంతో ఇష్టంగా కట్టించుకుని గృహప్రవేశం చేసిన కవిత ఆ తర్వాతి పరిణామాలు ఆమెను ఇరకాటంలో పడేశాయి. ఈడీ కేసులు, సీబీఐ విచారణలు అంటూ నానా కష్టాలు పడ్డారామె. బంజారాహిల్స్లోని ఇంట్లో ఉన్నప్పుడే ఈడీ అధికారులు ఆమెను అరెస్టు చేసి ఢిల్లీకి తీసుకువెళ్లారు. జైలుకు వెళ్లొచ్చిన తర్వాత కూడా కవితను కష్టాలు వెంటాడినట్లు ఆమె అనుచరులు చెప్తారు. పార్టీ కార్యక్రమాల్లో తనకు స్థానం దక్కడం లేదంటూ నిరాశతో తండ్రికి ఆమె స్వయంగా లేఖ రాశారు. తర్వాత పార్టీని, కేటీఆర్ని, హరీష్ రావుని కూడా పరోక్షంగా విమర్శించాల్సి వచ్చింది. ఈ నేపథ్యంలోనే కవిత ఓ సిద్ధాంతిని సంప్రదించి ఆయన సూచనల మేరకు వాస్తు మార్పులకు సిద్ధమయ్యారు. నెల కిందట తన ఇంటి పక్కనే ప్రారంభించిన తెలంగాణ జాగృతి కార్యాలయంలో కూడా వాస్తు మార్పులు చేపట్టారు. ఆమె ప్రస్తుతం ఉంటోన్న ఇంటి ముందు గోడను తొలగించారు. ఈ మధ్యకాలంలోనే పూజా కార్యక్రమాలు పూర్తి చేసి మొదలుపెట్టిన జాగృతి కార్యాలయం ఎంట్రన్స్ కూడా పక్కకు మార్చారు. ప్రస్తుతం ఆమె నివాసం ఉంటున్న ఇంట్లోకి ప్రవేశించే ప్రధాన ద్వారాన్ని పక్కకు మారుస్తున్నారు. ఇప్పుడు వాయువ్య మూలలో ఉన్న ప్రధాన ద్వారాన్ని ఇంటి మధ్యలోకి మారుస్తున్నట్లు తెలుస్తోంది. ఇంటి పైభాగంలో ఉండే సింహద్వారానికి ఎదురుగా ఉండే ప్రధాన ద్వారం వచ్చేలా ఏర్పాట్లు జరుగుతున్నాయి. తన ఇంట్లో నుంచి జాగృతి కార్యాలయంలోకి వెళ్లడానికి ప్రత్యేక ద్వారాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నారు. శ్రావణ మాసంలోగా వాస్తు మార్పులన్నీ పూర్తి చేయాలని ఆదేశించారు MLC Kavitha.
ఇంటి వాస్తు మార్పులతోనైనా తనకు మంచి రోజులొస్తాయని, రాజకీయ మనుగడలో ఒడిదుడుకులు తగ్గుతాయని భావిస్తున్నారు MLC Kavitha. ప్రస్తుతానికైతే తెలంగాణ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్లో కవిత హోంవర్క్ మీద స్పెషల్గా చర్చ నడుస్తోంది.